బాజీరాణి, నా పేరు బాజీరాణి, మా ఆయన పేరు మురళీరెడ్డి. మా మామగారు వైసీపీలో చేస్తారు, మా నాగేశ్వర రెడ్డి. మా అత్తయ్య గారు వెంకటేశ్వరమ్మ, మా మరిది గారు సామిరెడ్డి, మా బావగారు శ్రీనివాసరెడ్డి, మా తోడుకోడలు హేమలత. వీళ్ళందరూ బాగా టార్చర్ చేస్తారు. మా హస్బెండ్ ఆర్మీలో జాబ్ చేశారు, ఆర్మీలో చేస్తున్నారండి. తర్వాత గతం రిటైర్డ్ అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత డబ్బు ఏం చేసావు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు, డబ్బు ఏమైంది, నీ జీతం ఏంటి, నీ జీతం ఏంటి అని అడుగుతూ ఉంటారు పద్దాకలా. మా తిప్పలేదు మేము పడుతున్నాం. ఆ డబ్బుతో నేను కొంచెం నా పిల్లల భవిష్యత్తు కోసం ఏదో కొంచెం ప్లేస్ ఏదో ఇల్లు కొన్నాను, సేవ్ చేసుకుని పెట్టుకున్నాను. దాని గురించి రోజు మా ఆయన్ని మా అత్తయ్య, మా మరిది గారు, మా మా తోడి కోడలు వీళ్ళంతా టార్చర్ చేస్తారు. మా మామగారు అయితే ఏమన్నారు, మా మామగారు వస్తారు కొంచెం మాట్లాడి తాగొద్దురా అని అంటారు. తాగుబోతుగా బానిస చేసేసింది మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు బానిస చేసుకుని మా ఇద్దరిని విడదీయాలని చూస్తుంది. ఇద్దరు ఒక చోట కూర్చున్నప్పుడు కూడా ఇలాగే చేస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే మా అమ్మ ఇలా చెప్తుంది అలా చెప్తుంది అంటాడు మా సారు. అందుకని చెప్పేసి మా ఆయన నాకు కావాలి, నాకు రక్షణ కావాలి, నా బిడ్డలు ఏమైపోతాం మేము, రోడ్డును పడేసాడు మమ్మల్ని. మా హస్బెండ్ నేను ఇంటికి లాక్ వేసుకుని వస్తే మొత్తం మా హస్బెండ్, మా మరిది గారు, అత్తయ్య గారు వెళ్ళి మొత్తం తాళాలన్నీ పగలగొట్టేశారు. తాళాలు పగలగొట్టేసి మొత్తం నా బంగారం, వెండి, డబ్బులు, నా డాక్యుమెంట్స్ మొత్తం, కాగితాలు మొత్తము, ఇల్లు ఇవన్నీ సంబంధించి మొత్తం తీసుకెళ్ళిపోయారు. నాకు రక్షణ కావాలి సార్. నా బిడ్డలు నేను రోడ్డును పడ్డాను సార్. ఈరోజు కర్లపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. వచ్చి పోలీసులు చూసి వెళ్ళారు. చూసి వెళ్ళిన తర్వాత రేపు రమ్మన్నారు. ఇంకా అది జరిగింది సార్. ఇది నాకు రక్షణ కావాలి. నేను ఆడ మనిషి, నేను ఏం చేయలేను. నా పిల్లలు, నా ఆరోగ్యం ప్రధానంగా కూడా నాకు బాగోదు ఆరోగ్యం. దాని గురించి ఇంకా నేను చంపేస్తా చంపేస్తాను, ఇక్కడ ఘాట్లు అక్కడ ఘాట్లు, ఫేస్ మొత్తం కొడతాడు, గొంతు దగ్గర ఇవన్నీ కట్ చేస్తానంటే కారం పోస్తాను అంటాడు, చచ్చిపో చచ్చిపో. కారం కంటి నిండా చల్లాడు సార్ బెడ్రూమ్లో మొత్తం. చల్లిన తర్వాత బెడ్రూమ్ ఒంటికి కూడా పోసేస్తాను, నువ్వు బయటికి రా బయటికి రా లాక్ పెట్టేశారు. అప్పుడు మా తమ్ముని పిలిపించుకున్నాను. మా తమ్ముని పిలిపించుకుని నైట్ పన్నెండు గంటలకు బయటకు వచ్చాను నా పిల్లల్ని తీసుకుని. ఈ రోజు ఇంటిని అలా చేశారంటే నన్ను అక్కడ బతకనిస్తారా, ఏం చేస్తారు? వైసీపీ పార్టీ చూసుకుని మా మధ్య గారు మీ అంతు మా అంతు తీర్చుకుందాం అంటున్నాడు. ఇక్కడికి వచ్చి బాపట్లో ఉంటే ఇక్కడ గొడవ పెట్టుకుని వెళ్ళిపోయాడు. నా భర్త నాకు కావాలి, నా భర్తని నన్ను విడదీయాలని చూస్తున్నారు వాళ్ళు. నా ఫ్యామిలీ నేను బాగుండాలి, నేను ఇదే కోరుకుంటున్నాను. నాకు రక్షణ కావాలి, నేను ఆడమనిషి. మా భర్త మత్తు బాణానికి బాగా బానిస అయి ఉన్నాడు. నా భర్త కౌన్సిలింగ్ ఇప్పించి నేను మా భర్త గారు హ్యాపీగా ఉండేలా రక్షణ చేయండి సార్. మాకు కావాల్సిందే కావాలి. నేను నా పిల్లలు నా భర్త హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. మా బా మా మరిది గారు అయితే ఇలా టార్చర్ పెట్టి మమ్మల్ని ఇవన్నీ చేస్తున్నాడు. ఇలా మా ఆయన గారు అయితే నన్ను చూడండి వండలేడు. మా మరిది గారు బాగా టార్చర్ సార్. పైసలు మామయ్య గారు అయితే ఏం మాట్లాడు, అత్తయ్య గారు మా మరిది గారు బాగా టార్చరు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.